అందరికీ శరణార్థి. మన వార్తలు మన కోసం మన S Star Media ఛానల్లో పొద్దుగాల వార్తలు చెప్పనీకి నేనైతే మీ ముంగల్కి వచ్చిన. మరి అలాంటి పొద్దుగాల వార్తలల్లా మన ఎలుగు పేపర్లో ఉన్న ముచ్చట్లు ఏందో జర ఒకసారి ఇక్కడ చూసి తెలుసుకుందాం. ఇక మన ఎలుగు పేపర్ల ముందుగాల గిడ ఈ బొమ్మనైతే చూస్తున్నారులే, భలే ఉంది కదా. గా ముచ్చట ఏందో నేను చెప్తా ఇనురి. అయోధ్యలో 108 అడుగుల అగరబత్తి, గుజరాత్ నుంచి తీసుకొచ్చిన 108 అడుగుల పొడవైన అగరబత్తిని శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు మహంతు నృత్య గోపాల్ దాస్ వెలిగించిండ్రు. ఇక భారీ జన సందోహం మధ్య జై శ్రీరామ్ అని నినాదాలిస్తూ అగరబత్తిని వెలిగించారు. ఈ అగరబత్తి నుంచి వచ్చే సువాసన 50 కిలోమీటర్ల దూరం వరకు చేరుతుందట. ఇక దీని బరువు 3610 కిలోలు, ఎడల్పు 3.5 అడుగులు. ఈ అగరబత్తిని గుజరాత్ లోని వడోదర నుంచి అయోధ్యకు తీసుకొచ్చిండ్రట. ఇక ఈ బొమ్మలు ఉన్నది ఏందనుకుంటున్నారు మరి? గిదే అయోధ్య శ్రీరాముని మందిరం అయితే కట్టిండ్రు కదా, గాడికే పెద్ద 108 అడుగుల అగరబత్తిని అయితే పట్టుకొచ్చారంట మన గుజరాత్ నుంచి. గా అగరబత్తినే గా ట్రస్ట్ వాళ్ళు వెలిగించి దాదాపుగా గా అగరబత్తి వెలిగిస్తే సువాసన అయితే 50 కిలోమీటర్ల వరకు వస్తుందట. ఇక చూడు, దీని తర్వాత ముచ్చట ఏంటంటే, ఇక గిలా కనిపిస్తున్నారు కదా, గిల్ల ఎవరు అనుకుంటున్నారు? ఇగో అద్దంకి దయాకర్ సారు, బల్మూరి వెంకట్ సారు. మరి గిలా ముచ్చట ఏందో చూద్దామా? ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలుగా అద్దంకి, బల్మూరి అనూహ్యంగా తెరపైకి ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడి పేరు నేడు అధికారికంగా ప్రకటించే ఛాన్సు, రేపు నామినేషన్లకు ఆఖరి. ఇక ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలుగా సీనియర్ నేత అద్దంకి దయాకరు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు బల్మూరి వెంకట్ను కాంగ్రెస్ హైకమాండ్ ఖరారు చేసినట్టు తెలుస్తున్నది. ఇక అనూహ్యంగా ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు పేరు తెరపైకి వచ్చింది. ఇక విద్యార్థి లీడర్ కావడంతోనే బల్మూరికి అవకాశం ఇవ్వాలని రాహుల్ గాంధీ ఆయన పేరును సూచించినట్టు తెలిసింది. ఇక మంగళవారం సాయంత్రమే అభ్యర్థులను ప్రకటిస్తారని పార్టీ వర్గాలు చెప్పిన సీనియర్లు కొన్ని అభ్యంతరాలు అయితే లేవనెత్తినట్టు పార్టీ వర్గాలు అయితే తెలిపినాయి. ఇక దీంతోనే అభ్యర్థుల ప్రకటనను బుధవారానికి వాయిదా వేసిండ్రు. ఇక నామినేషన్లకు గురువారమే చివరి రోజు కావడంతో ఇక అభ్యర్థులకు ఇప్పటికే ఫోన్లు చేసి సమాచారం ఇచ్చినట్టు కాంగ్రెస్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇగో ఇక్కడ హెడ్లైన్స్ లా ఎమ్మెల్యే కోటా నుంచి ఎమ్మెల్సీ గాని ఎందుకు ఇచ్చిండ్రు అనుకుంటున్నారు? ఈ సార్లకి ఇద్దరికి ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎన్నికలు జరిగినప్పుడు ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అవకాశం వచ్చినా కూడా అది వేరే వాళ్ళకి ఇచ్చి మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని చాలానే కష్టపడ్డారు సార్లు. అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వము దాన్ని గుర్తించి ఆ పార్టీ నుంచే ఎమ్మెల్సీ కోటాలల్లా ఈ అద్దంకి సార్లు, బల్మూరి సార్లకు ఎమ్మెల్సీ కోటాలల్లా అలా నియమించాలని అయితే ప్రకటనలు అయితే చేసిందట. ఇక ఇవాళ సాయంత్రం వరకు దాని గురించి ఏందో అంతా ఖరారు చేసే ముచ్చట అయితే తెలిసిపోతుంది. ఇక రిటైర్డ్ ఆఫీసర్లు ఇంకెందుకు ఉన్నారు? ఇక గీ ముచ్చట అయితే అందరూ జరపాయిలంగానే ఇనుర్రి. ఇక వివిధ హోదాలలో కొనసాగుతున్న వారి వివరాలు ఇవ్వాలన్న ప్రభుత్వం అన్ని శాఖలు, కార్పొరేషన్లు, ఇతర సర్కార్ సంస్థలకు ఆదేశం. ఇవాళ సాయంత్రం 5 గంటల్లోగా వివరాలు పంపాలని సర్క్యులర్లు.
ఇంకా చూడు, రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఈద శాఖలలో కొనసాగుతున్న ఉద్యోగుల పైన రాష్ట్ర ప్రభుత్వం దృష్టి సారించిందట. ఇక ఇప్పటికే కొందరు రిటైర్డ్ ఆఫీసర్లను ఇంటికి పంపగా ఇంకా ఎంతమంది ఉన్నారనే దానిపైన ఫోకస్ అయితే పెట్టింది. ఇక ఇందులో భాగంగా ఈద శాఖల్లో పనిచేస్తున్న రిటైర్డ్ ఉద్యోగులందరూ వాళ్ళ వివరాలు అందజేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇక గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రీఅపాయింట్మెంట్ ఎక్స్టెన్షన్ తో పాటు కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ప్రాతిపాదిక నియమితులైన రిటైర్డ్ ఉద్యోగులందరికీ వివరాలు పంపించాలని సిఎస్ శాంతికుమారి అన్ని డిపార్ట్మెంట్లకు మంగళవారం సర్కులర్లు అయితే జారీ చేసిందట. ఇక ఈ రిటైర్డ్ ఆఫీసర్ల ముచ్చట ఏందనుకుంటున్నారు? ఇంత 10 ఏళ్ల పరిపాలించిన మన బీఆర్ఎస్ ప్రభుత్వము నిరుద్యోగం భృతి ఇస్తా అని చెప్పి యువతను పక్కన పెట్టి ఆల్రెడీ సంవత్సరాలు కొన్ని ఏండ్ల కొద్దిగా ఆఫీసర్లు పనులు చేసిన వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత కూడా వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ పక్క సీట్లలోనే కూర్చోబెట్టి ఉద్యోగాలు ఇచ్చిర్రట. ఇక రిటైర్డ్ ఆఫీసర్లని అందరినీ ఇంటికి పంపించి గా పోస్టులల్లా నిరుద్యోగంతో బాధపడుతున్న యువతకు ఖచ్చితంగా సహకరిస్తాము, వాళ్ళకి ఎటువంటి బాధ్యత అంటే నిరుద్యోగం లేకుంటే ఇన్ని రోజుల దాకా బాధపడ్డ యువతకు అందరికీ నిరుద్యోగం కల్పిస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే హామీలు అయితే ఇచ్చింది కదా. ఇక గదేకి రిటైర్డ్ ఆఫీసర్ల ముచ్చట. ఇక రిటైర్డ్ ఆఫీసర్లకు అందరికీ వాళ్ళ వివరాలు మొత్తం సేకరించి ఎంతమంది ఏ ఏ దాంట్లలో ఉండాలనో తీసేయాలనో అందరినీ తీసేసి కొత్త ఉద్యోగాలు అయితే ఇస్తారు. ఇక హైదరాబాద్ లో 4th industrial revolution centre. ఇక దావోస్ లో WEF తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందము. వచ్చే నెల 28న బయో ఏషియా సదస్సు సందర్భంగా ప్రారంభము. ఇక WEF president Borge Brende తో సీఎం రేవంత్ సారు భేటీ. ఇక ఈ వార్తల మోడీ సారు కనబడుతున్నాడు. ఈ వార్త ఏందో ఒకసారి చూసుకుందాము. ఇక దేశంలో పేదరికం తగ్గుతున్నది, రామరాజ్యం తరహాలోనే పన్నుల వ్యవస్థను తెచ్చినాము ప్రధానమంత్రి మోదీ. ఇక ఢిల్లీ నుంచి ఇచ్చే ప్రతి పైసా లబ్ధిదారుల ఖాతాల్లోకే. ఇక అవినీతి పరులైన చర్యలే ఎన్టీఏకు టాప్ ప్రయారిటీ అని వెల్లడి. సత్యసాయి జిల్లాల నాసిన్ క్యాంపస్ ప్రారంభం, లేపాక్షి టెంపుల్ సందర్శన అనంతరం కేరళల పర్యటన. ఇక ప్రజల నుంచి పన్నుల ద్వారా సేకరించిన డబ్బులను అనేక మార్గాలల్లా తిరిగి వారి కోసమే ఖర్చు చేస్తున్నారట. ఇక ఇదే సుపరిపాలన, రామరాజ్యం ఇచ్చే సందేశం కూడా గిదే. ఇక గత ప్రభుత్వం దేశానికి నష్టం చేసే ప్రాజెక్టులను కొనసాగిస్తే మేము వాటిని రద్దు చేసి రామరాజ్యం తరహాలో వనరులను సరిగ్గా వినియోగించుకుంటున్నాము. గత 9 ఏళ్లలో దేశంలో పేదరికం తగ్గింది. ఇక దేశవ్యాప్తంగా దాదాపు 25 కోట్ల మంది పేదరికం నుంచి బయటపడ్డారని నీతి ఆయోగ్ లెక్కలే చెప్తున్నాయి. ఇక వెనుకబడిన సత్యసాయి జిల్లాల ఏర్పాటు చేసిన కస్టమ్స్ అకాడమీ ప్రముఖ శిక్షణ సంస్థగా సుపరిపాలనకు కేంద్రంగా మారుతున్నదట. ఇక ఇంకొక ముచ్చట, ఇక చూడు రేగి కాళేశ్వరం ముచ్చట. ఎస్ఆర్ఎస్పి పునరుజ్జీవం ఉత్త దండుగా. ఇక ఆ ప్రాజెక్టు పేరుతోని 2,000 కోట్లు ప్రజాధనం నీళ్లపాలు. ఇక గత ప్రభుత్వం తప్పిదాలను లేవనెత్తిన కాగు. ఇక శ్రీరామ్ సాగర్ మొత్తం ఆయా కట్టులో 66% ఎల్ఎండి కిందనే ఉండగా రివర్స్ పంపింగ్ దేనికి? ఇక రివర్స్ పంపింగ్ ఆలోచనే కరెక్ట్ కాదు. ఇక కాళేశ్వరంలో అడుగడుగున నిధుల దుర్వినియోగం, అక్రమాలు జరిగాయని ఎల్లడి. ఇక శ్రీరామ్ సాగర్ పునరుజ్జీవం ప్రాజెక్టు అర్ధరహితమని దాని పేరిట గత బీఆర్ఎస్ ప్రభుత్వము 2,000 కోట్ల ప్రజాధనాన్ని నీలపాలు చేసిందని Comptroller and Auditor General CAG draft రిపోర్టర్లు తప్పుపట్టింది. ఇక 90.58 టీఎంసీల సామర్థ్యంతో గోదావరి నది పైన నిర్మించిన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకు కాళేశ్వరం నుంచి నీటిని రివర్స్ పంపింగ్ చేయాలన్న ఆలోచనే సమర్థించుకోలేదని తేల్చి చెప్పింది. ఇక ఎస్ఆర్ఎస్పి కింద 13.67 లక్షల ఎకరాల ఆయాకట్టు ఉండగా 346 కోట్ల కిలోమీటర్ల పొడవైన కాకతీయ కాల్వ కిందనే 13.5 లక్షల ఎకరాలు సాగవుతున్నాయని తెలిపింది. ఇక కాళేశ్వరంలో టెండర్లు లేకుండా 30,000 కోట్ల పన్నులు ఒకే సంస్థను కట్టబెట్టడంపై విజిలెన్స్ ఫోకస్. ఇక మూడో టీఎంసీ పన్నుల్లో భారీగా అక్రమాలు, త్వరలోనే ప్రభుత్వానికి రిపోర్టు. ఇక కాగ్ ఏం చెప్పిందంటే కాళేశ్వరం పంపులు, మోటార్లు కొనుగోళ్లలో కాంట్రాక్టర్లకు 327% అదనపు చెల్లింపులు జరిపారు. కొనుగోళ్లలో రూపాయలు 14,501 కోట్ల వరకు అక్రమాలు జరిగినట్టు అనుమానం. ఇక జెన్కోలో రిటైర్డ్ అయిన ఇంజనీర్ వేసిన అంచనాలతోనే ఎస్టిమేట్లు రూపొందించి టెండర్లు పిలిచారు. ఆ ఎస్టిమేట్లకు ఆధారాలు ఏమిటో అప్పటి ప్రభుత్వం వివరణ కూడా ఇయ్యలేదు. ఒక్కో మోటారు కోసం కాంట్రాక్టర్లకు ప్రభుత్వము 2.57 కోట్లు చెల్లించగా సదరు కాంట్రాక్టర్లకు BHEL కు 60 లక్షలు మాత్రమే చెల్లించిండ్రట. ఇక ప్రాణహిత ప్రాజెక్టును కాళేశ్వరం పేరుతో రీ ఇంజనీరింగ్ చేయడం ద్వారా 767.67 కోట్లు వేస్ట్ చేసిండ్రు. కొండపోచమ్మ సాగర్ కోసం 74.7 కోట్లతో గ్రావిటీ కెనాల్ తొబ్బగా ఆ కెనాల్ మల్లన్న సాగర్ లో మునిగిపోయింది. ఫలితంగా ఆ 74.7 కోట్లు కూడా వృధా అయినాయి. ఇక సుందిల్ల, అన్నారం, మేడిగడ్డ బ్యారేజీల్లో వరదకు సీసీ బ్లాకులు, ఇతర నిర్మాణాలు కొట్టుకుపోయి 189.93 కోట్ల నష్టం వాటిల్లింది. వాటి రిపేర్లకు మళ్లీ 476 కోట్లు ఖర్చు చేసిండ్రు. ఇక పవర్ హౌజుల్లో వాడే ఈఓటీ క్రేన్లు, మొబైల్ క్రేన్లు, జనరేటర్లు, బ్యాటరీలు, ట్రాన్స్ఫార్మర్లు, ఎర్తింగ్ మెటీరియల్ ఈ కొనుగోళ్లను భారీగా అక్రమాలు జరిగాయి. వీటి కోసం 1282 కోట్లు గంపగుత్తగా చెల్లించారని, ఇందులో ఏ పనికి ఏ ప్రతిపాదికను చెల్లించారు అనే వివరాలు ఏవీ లేవు. ఇక వైస్ అడ్రస్మెంట్ కింద స్టీలు, సిమెంట్ ధరలలో మార్పుల పేరుతో చేసిన చెల్లింపుల్లోనూ 1342 కోట్ల అక్రమాలు అయితే జరిగినాయట. ఈ అక్రమాల గురించి, ఈ ప్రాజెక్టుల గురించి ఇక మరి ఎన్నడు చెప్తారో మన బీఆర్ఎస్ ప్రభుత్వము చూడాలి. ఇక ఏపీ కాంగ్రెస్ చీఫ్ గా షర్మిల ఇక నియమించిన పార్టీ హైకమాండ్ సిడబ్ల్యూసిలోకి స్టేట్ మాజీ చీఫ్ గిడుగు రుద్రరాజు పార్టీకి పూర్వ వైభవం తెస్తా షర్మిల. ఏపీపీసీసీ చీఫ్ గా వైఎస్ షర్మిలను కాంగ్రెస్ హైకమాండ్ నియమించింది. ఈ మేరకు party national general secretary KC Venugopal మంగళవారం ప్రకటన విడుదల చేసిండ్రు. ఇక కాంగ్రెస్ చీఫ్ మల్లికార్జున ఖర్గే ఆదేశాల మేరకు షర్మిలకు ఏపీ బాధ్యతలు అప్పగిస్తున్నట్టు అందులో పేర్కొన్నారు. 2021 జులైలో తెలంగాణ వేదికగా వైఎస్ఆర్ టీపీని షర్మిల స్థాపించారు. గత బీఆర్ఎస్ సర్కార్ అక్రమాలపై ఆందోళనలు చేశారు. కాళేశ్వరం, ఇతర ప్రాజెక్టుల్లో అవినీతిపై కేంద్ర దర్యాప్తు సంస్థలకు ఫిర్యాదులైతే చేసిండ్రు. జైపాల్ రెడ్డికి నివాళి. కాంగ్రెస్ దివంగత నేత జైపాల్ రెడ్డి 82వ జయంతి వేడుకల్లో ప్రభుత్వం మంగళవారం అధికారికంగా నిర్వహించింది. హైదరాబాద్ లోని స్ఫూర్తి స్థల్ వద్ద మంత్రులు, ఎమ్మెల్యే, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు ఆయన విగ్రహానికి నివాళులు అర్పించారు. ఢిల్లీలో తెలంగాణ భవన్ లోను జైపాల్ రెడ్డి జయంతిని రాష్ట్ర ప్రభుత్వం జరిపింది. ఇక గిడ కవితక్క కనిపిస్తుంది, మరి ఈ ముచ్చటేందో ఒకసారి చూద్దామా? విచారణకు రాలేను, ఈడీ నోటీసులకు ఎమ్మెల్సీ కవిత రిప్లై. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ లో విచారణకు రావాలని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ మరోసారి నోటీసులు పంపింది. వారం రోజుల క్రితం నోటీసులు జారీ చేసిన ఈడీ మంగళవారం విచారణకు రావాలని కోరింది. అయితే ఈడీ ఆఫీసులో మహిళల విచారణపై తాను సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్ విచారణలో ఉందని, దానిపై ఇంతవరకు ఎలాంటి ఆదేశాలు రానందుకు తాను విచారణ రాలేనని సోమవారం ఆమె ఈమెయిల్ ద్వారా ఈడీ అధికారులకు రిప్లై అయితే ఇచ్చిందట. ఇక ఈ kavitha liquor scam case అయితే ఎన్ని ఏళ్ళు గుంజుతారో ఏమో తెలియదు, కానీ ఈ కవితక్క విచారణకు పోదు. ఆ ఈడీఓల విచారణలో ఈమెం తప్పులు చేసిందా, ఎంతవరకు ఒప్పుకుందా అనేది వాళ్ళు విచారించరు. అది ఆ స్కామా నిజమా అనేది ఎవరికి చెప్పరు. ఈ ప్రజలలో మాత్రం ఈ విషయం అయితే గిట్లనే నానబెడుతూనే ఉంటారు. అన్ని పేపర్లల్లా, మెయిన్ పేపర్లల్లా, వెనకాల పేపర్ల, రెండో పేజీల, మూడో పేజీల ఇవి నాంతనే ఉంటాయి. ఈ ముచ్చట ఇంకా 2-3 ఏళ్ళైనా సరే సాగుతూనే ఉంటది. దానికి అట్లనే పెండింగ్ లేస్తారు. ఇదైతే అందరికి ఎరికైనా ముచ్చటనే.
ఇక గీ ముచ్చటేందబ్బా, గొర్రెలది ఫోటోలు బానే పెట్టిండ్రు. ఇక ఏసీపీ చేతికి గొర్రెల స్కాము, పశు సంవర్ధక శాఖ అడ్డాగా గోల్మాలు, కాంట్రాక్టర్ తో కుమ్మక్కైన ఆఫీసర్లు. ఏపీలో గొర్రె పిల్లలు కొని రైతులకు డబ్బు చెల్లించలే, బినామీ అకౌంట్ లోకే 202.10 కోట్లు తరలింపు. గచ్చిబౌలి పోలీసులకు 18 మంది బాధితుల ఫిర్యాదు. ఫైల్స్ మాయం చేసేందుకు యత్నించిన ఓఎస్డి కళ్యాణ్, 2 కేసులను దర్యాప్తు చేయనున్న ఏసీబీ. ఇంకేమి ఇచ్చిపెడతారు వీళ్ళంతా? గీ గొర్రెల పంపిణీది ఇచ్చిపెట్టకపోయా, ఏడన్నా భూములుంటే అవి కబ్జాలు చేసిరి. ఏందో ఏమో గీ పశు సంరక్షణలను కూడా గీ రైతన్నులకు వాళ్ళకు సరిగ్గా ఇయ్యకపోతే ఎట్లా సారు? ఇక గిన్నె ఇంకొక ముచ్చట ఏదో ఉండే. ఇక గీడ కేటీఆర్ సార్ కనబడుతున్నాడు కదా మైక్ పెట్టుకొని, సార్ ఏం మాట్లాడుతుందో ఇందాము. సర్పంచుల పెండింగ్ బిల్లులపై గొంతు ఇప్పుతా, కరోనా వల్ల సర్పంచులకు బిల్లులు చెల్లించలేకపోయామని, ఈ సర్కారు బిల్లులను ఇవ్వకుంటే సర్పంచుల తరపున గొంతు ఇప్పనీకే రెడీగా ఉన్నామని మాజీ మంత్రి కేటీఆర్ సార్ అయితే అన్నారట. ఇక సర్పంచుల పెండింగ్ బిల్లులపై గొంతు విప్పుతాము. 10 ఏళ్ల నుంచి పరిపాలించిన మన బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉన్నాడు కదా ఈ కేటీఆర్ సారు. మరి 10 ఏళ్ల నుంచి బిల్లులు ఇప్పటిదాకా ఇంకెందుకు ఆగలేదు సారు? మీ ప్రభుత్వం హయాంలో ఉన్నప్పుడే చెల్లించాల్సిన బిల్లులు ఇంకో ప్రభుత్వం వచ్చిన దానికి అది నానబెడతనే ఉన్నారంటే ఇంకా మిమ్మల్ని ఏమనాలే? మళ్ళా మీరు ఇంకా దానికి కరోనా వల్ల సర్పంచులకు బిల్లులు చెల్లించలేకపోయినామని సమర్థించుకొస్తున్నారు. కరోనా 2020లో వచ్చింది సారు. 20లో వస్తే 21, 22, 23 నాడు దాకా లాస్ట్ అక్టోబర్ దాకా కూడా పాలించింది మీ బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇక కాంగ్రెస్ వచ్చి ముచ్చటగా కనీసం 3 నెలలు కూడా కాకపాయే. ఇప్పుడే మీరు ఆ బిల్లులు సర్పంచ్ బిల్లుల పైన గొంతిప్పి మాట్లాడతాము, చర్చలు తీస్తామని మాట్లాడితే మరి మీరు చేసిన 10 ఏళ్ల దాంట్లో ఇక సర్పంచ్ అన్నలు ఏకమై మిమ్మల్ని ఏమంటారు? జర్రా ఒక ముచ్చట అవతలనికి చెప్పే ముంగల మనం ఎంతవరకు కరెక్ట్ చేసినాం అనేది మీరు తెలుసుకోవాలి. తెలుసుకున్నాక అవతల ప్రభుత్వాన్ని విమర్శించాలి. మీరు ప్రభుత్వము 10 ఏళ్ళు పరిపాలించినోడే సర్పంచ్ని ఒక్కరోజు అంటే ఒక్కరోజు కూడా సర్పంచ్ లెక్క చూడలేదు సార్. మీరు ఆ బిల్లులన్నీ ఇప్పటి వరకు పెండింగ్ ఉన్నాయంటే ఆ ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికే చెందుతుంది. ముందుకు ఈ ముచ్చట మీరు తెలుసుకున్నాక ఇప్పుడున్న ప్రభుత్వం మీద విమర్శలు కాకపోతే ఇంకేదైనా చేదురు. ప్రాణాలు తీసిన పతంగులు. సంక్రాంతి పండుగ పూట పతంగులు ఎగురవేస్తూ హైదరాబాద్ లా current షాక్ తోని ఇద్దరు పిల్లలు మృతి చెందగా 5వ ఫ్లోర్ నుంచి కింద పడి ఓ యువకుడు చనిపోయాడు. దేశవ్యాప్తంగా china మాంజాలతోటి మరో 6 మృతి చెందాయి. సారు ఈ సంక్రాంతి పండుగ రాగానే ఇక పోరలంతా పతంగుల ఆటకైతే పోతారు. ఈ పతంగులు ఎగిరేసుడేమో గాని ప్రాణాలు మాత్రం చాలా మంది కోల్పోతున్నారు సారు. ఈ సంవత్సరం సంవత్సరానికి కనీసం ఒక్క ప్రాణమన్నా ఆగుతదేమో అనుకుంటే ఈ పతంగులు పాడుగాను గా china manja మాత్రం ఇంకొకసారి మన దేశంలోకే రాకుండా చేయాలి సారు. ఈ సర్కార్ ఇప్పుడున్న సర్కార్ అన్న ఖచ్చితంగా వీటి మీద ఏదో ఒక దృష్టి పెట్టి ఈ china మాంజాలను అరికడితే జర ప్రాణాలు పోయేదన్నా చాలా వరకు తక్కువ అవుతుంది.
ఇక జనవరి 26 వేడుకల్లో తెలంగాణ శకటం. ఇక ఢిల్లీలో నిర్వహించే రిపబ్లిక్ డే వేడుకల్లో మన రాష్ట్రం శకటానికి ప్రదర్శించనుంది. 3 ఏళ్ల తర్వాత తెలంగాణకు అవకాశం దక్కింది. మదర్ ఆఫ్ డెమోక్రసీ థీమ్ తో శకటం రూపొందుతున్నది. ఇక గీ ఎలుగు పేపర్లు అయితే మెయిన్ పేపర్లు ఉన్న ముచ్చటైతే నేనైతే చెప్పినుల్లా. ఇక RRR భూసేకరణ పూర్తి చేయాలి. ఉత్తరం దిక్కు పనులకు వెంటనే టెండర్లు పిలవాలి. ఆఫీసర్లకు సీఎం రేవంత్ ఆదేశాలు. దక్షిణం భాగానే నేషనల్ హైవేగా ప్రకటించాలన్న కేంద్ర మంత్రికి విజ్ఞప్తి. ఇక మళ్ళీ మన ఈనాడు పేపర్ల హెడ్లైన్స్ ఏందో చూసుకుందాము. ప్రపంచ ఆర్థిక వేదిక కేంద్రం ఫిబ్రవరి 28న బయో ఏషియా సదస్సులు ప్రారంభం. వేదిక అధ్యక్షుడు బర్గే బ్రెండ్, సీఎం revanth reddy సంయుక్త ప్రకటన. ప్రజల జీవన ప్రమాణాల మెరుగుదలే లక్ష్యమని ముఖ్యమంత్రి ఎల్లడి. ఇక ఈ ఫోటోలో మన revanth reddy సారు ఎవరితో ఉన్నాడో చూసిండ్రా? ఇంకెవరితో? అమెజాన్ వైస్ ప్రెసిడెంట్ మిషెల్ ఫున్కేతో సీఎం revanth reddy. ఇక చిత్రంలో పరిశ్రమల శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, మంత్రి శ్రీధర్ బాబు. ఇక ఈ కింద ముచ్చటేందో, పన్నుల్లో ప్రతి రూపాయి ప్రజా సంక్షేమానికే. గతంలో పన్నుల విధానం అర్థమయ్యేది కాదు. జిఎస్టితో ఈ వ్యవస్థ సులభతరం. 10 ఏళ్లలో 25 కోట్ల మందికి పేదరికం నుంచి విముక్తి. నాసిన్ ప్రారంభోత్సవంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఇక ఫిబ్రవరి 28న బయో ఏషియా సదస్సులో ప్రారంభం. ఇది ఇప్పటిదాకానే చెప్పిన కదా ఈ ముచ్చట. నేడు జలశక్తి కీలక భేటీ. విస్తృత ధర్మాసనానికి చంద్రబాబు దాఖలు చేసిన క్యాష్ పిటిషన్ పై భిన్న తీర్పులు ఇచ్చిన ఇద్దరు సుప్రీంకోర్టు న్యాయమూర్తులు. 17A ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదుకు ముందస్తు అనుమతి తీసుకోవాలన్న జస్టిస్ అనిరుద్ బోస్. జస్టిస్ బోస్ అభిప్రాయాలతో విభేదించిన జస్టిస్ బేలా ఎం త్రివేది. పాత నేరాలకు సెక్షన్ 17A వర్తించదని స్పష్టీకరణ. కేసును సీజేఐకి నివేదించాలని ధర్మాసనం నిర్ణయం. విధుల్లో ఉన్న విశ్రాంత అధికారుల నేటి సాయంత్రం వరకే గడువు. అన్ని శాఖలకు సిఎస్ ఆదేశం. వివరాలు ఇవ్వండి. నీటిపారుదల శాఖలో కీలక ప్రాజెక్టులన్నీ వారి చేతుల్లోనే. రంగంలోకి ఏసీబీ. గొర్రెల పంపిణీ నిధుల గోల్మాల్. దస్త్రాల మాయంపై విచారణ ప్రభుత్వం ఆదేశాలు.
తమ్మినేని వీరభద్రానికి తీవ్ర అస్వస్థత, విషమంగా ఆరోగ్యం, ఏఐజీలో చికిత్స. నలుగురు అటవీ అధికారుల సస్పెన్షన్, 2 పులులు మృత్యువాత నేపథ్యంలో వేటు. అధికారుల నిర్లక్ష్యమే ఘటనలకు కారణమని సిఎఫ్ నివేదిక. ఈనాడు కథనానికి స్పందన. అయోవాలో ట్రంప్ జయభేరి. రిపబ్లికన్ ప్రైమరీలో 51% ఓట్లు. పోటీ నుంచి వైదొలిగిన వివేక్ రామస్వామి. మాజీ అధ్యక్షుడికి మద్దతిస్తామని ఎల్లడి. ఇక ఆంధ్రజ్యోతి పేపర్ల మెయిన్ హెడ్లైన్స్. నేను ఒరిజినల్, కేటీఆర్ డూప్లికేట్. ఇది ఇంకో ఏడాదిలో స్పష్టంగా తెలిసి వస్తుంది. మన హైదరాబాద్కు మరే నగరం సాటి రాదు. లోక్సభ ఎన్నికల్లో 14 స్థానాలు సాధిస్తాం. బీజేపీకి 3వ స్థానమే. మోదీకి కౌంట్ డౌన్ షురు. అయోధ్య భద్రాద్రికి తేడా లేదు. దేవుడితో రాజకీయాల. ప్రతిపక్షంలో 20 ఏళ్లు ఉన్న ఆ అనుభవంతో సుపరిపాలన అందిస్తాం. దావోస్ లో మీడియాతో ముఖ్యమంత్రి revanth reddy. 2 రోజుల్లో 60 భేటీలు. తెలంగాణకు పెట్టుబడులే లక్ష్యం. దావోస్ లో సీఎం రేవంత్ బిజీ బిజీ. సర్కార్ అందించే సాయంపై పారిశ్రామికవేత్తకు వివరిస్తున్న సీఎం. నోవార్టిస్, మెడాట్రానిక్స్ సిఈఓలతో ప్రత్యేక భేటీ. నైపుణ్యాభివృద్ధిపై నాస్కామ్ అధ్యక్షుడితో చర్చలు. హైదరాబాద్ లో C4IR ను స్థాపిస్తాం. కుదిరిన ఎంఓయు. వచ్చే నెల 28న ముహూర్తం ప్రకటించిన WEF అధ్యక్షుడు బోర్గ్ బ్రెండ్. ఇక వైపీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల ప్రకటించిన కాంగ్రెస్ అధిష్టానం. సిడబ్ల్యూసి ఆహ్వానితుడుగా గిడుగు. పార్టీ పూర్వ వైభవానికి కృషి చేస్తాం షర్మిల. షర్మిలకు బాధ్యతలపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. పిసిసి చీఫ్ గా వారసుల్లో ఆ పదవికి ఎన్నికైన తొలి వ్యక్తి. వెంటిలేటర్ పై తుమ్మినేని వీరభద్రం. ఉదయాన్నే గుండెపోటు. ఖమ్మంలో వైద్యం అనంతరం హైదరాబాద్ ఏఐజీకి తరలింపు. పరిస్థితి విషమం, చికిత్స అందిస్తున్నాం వెల్లడించిన ఏఐజీ ఆసుపత్రి వర్గాలు. ఎగిరే పతంగం తెగే ప్రాణం. రాష్ట్రంలో వేర్వేరు ఘటనల్లో నలుగురు వ్యక్తుల దుర్మరణం. విద్యుదాఘాతంలో ఇద్దరు, భవనంపై నుంచి పడి ఇద్దరు, 4 రోజుల్లో ప్రాణాలు కోల్పోయిన వారు 9 మంది. మాంజాతో గట్కేసర్లో వ్యక్తి మెడకు తీవ్ర గాయం. వికారాబాద్, మెదక్ జిల్లాలో ఇద్దరు యువకులకు కూడా నిషేధించినప్పటికీ విచ్చలవిడిగా china manja విక్రయాలు. కాకినాడ పందెం కోడి 400 కోట్లు. ఆంధ్రప్రదేశ్లోని మిగతా జిల్లాల్లో 100 కోట్ల పైనే. అద్దంకి బల్మూరి ఖరారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన అధిష్టానం. నామినేషన్ వేసేందుకు సిద్ధంగా ఉండాలని ఆదేశాలు. గొర్రెల పంపిణీ అవినీతి కేసు ఏసీబీ దూకుడు.
సర్పంచులకు పెండింగ్ బిల్లుల సమస్య. మా హయాంలో కరోనాతో కొంత కింద మీద అయింది. సర్పంచుల తరపున గొంతు ఇప్పుతాం, ఆ బాధ్యతను మేము తీసుకుంటాం. కేటీఆర్ విచారణకు రండి, కుదరదు. ఒక్కరోజు గడువుతో పిలిచిన ఈడీ కుదరని చెప్పిన ఎమ్మెల్సీ కవిత. ఢిల్లీ మద్యం కేసులో మళ్లీ కదలిక. ఇప్పటిదాకానే చెప్పినా కదా ఎన్ని కదలికలున్నా ఏమున్నా. మరి కేటీఆర్ సారు ఈ ముచ్చట సర్పంచుల బిల్లుల మీద మేం పోరాడతాం, మేం ప్రశ్నిస్తామని అంటుర్రు. మరి కవితక్క ముచ్చట గురించి విచారణకు పోయిరారి, మరి ఆమె తప్పు చేయకపోతే అన్ని కరెక్టే ఉంటే మరి ఒకసారి విచారణకు పోయిరామని కూడా చెప్పాలే కదా. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జైపాల్ రెడ్డి పేరు, ప్రభుత్వంలో చర్చించి నిర్ణయం. కోమటిరెడ్డి రాష్ట్ర ఏర్పాటుకు జైపాల్ది కీలక పాత్ర. కూల్గా కబ్జా, అధికారుల సహకారంతో ప్రభుత్వ భూమికి ఎసరు, కొండలు దొలచి చెరువులను పూడ్చి ప్రైవేటు రోడ్లు, బయోడైవర్సిటీ పార్కుకు కూతవేటు దూరంలోనే రోడ్డేసిన 3 ఎకరాల భూమి విలువ 450 కోట్లు. మిగిలిన 4 ఎకరాలకు రెక్కలు వచ్చే అవకాశం. ఎన్నికల కోడ్ సమయంలో మొదలైన పనులు, ప్రభుత్వం మారినా కొనసాగుతున్న సహకారం. లక్షల మంది చూస్తుండగా కొండలు తొలగిస్తూ మాకేం తెలియదంటూ అధికారులంతా మౌనం. అన్ని శాఖల్లోనూ అక్రమ రోడ్లపైన దాటవేత వైఖరే గత సర్కారులో మంత్రి బామ్మర్దికి ప్రాజెక్టుల లింకు. ఆయన నివాసం కూడా అందులోని విల్లాలోనే. ఇట్లా గిన్ని కబ్జాలు చేస్తుంటే గాముచ్చట కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న ఏ సారుకు, కేటీఆర్ సారుకు కానీ కేసీఆర్ సారుకు కానీ ఇట్లా ఏ సార్లకు కూడా గిన్ని కబ్జాలు అవుతుంటే, చెరువులు మొత్తం బూడిచేస్తుంటే, కొండలు మొత్తం గుట్టలన్నీ తవ్వుకొని ప్లాట్లు వేసుకొని ప్రభుత్వ భూమిని లేనోళ్ళకు కేటాయించే భూములని కూడా పేదలకు కేటాయించే గిట్ల ప్రభుత్వ భూములను కూడా అన్నిటిని అక్రమంగా కబ్జాలు చేస్తే మాత్రం మన సార్లు బీఆర్ఎస్ సార్లు ఒక్కసారి కూడా గొంతిప్పి ఒక మాట మాట్లాడలే, ఎన్కేసుకొని వచ్చుడులో అయితే ముందే ఉన్నారు. ఇక గిన్ని కబ్జాలు అవుతుంటే ఏకంగా 450 కోట్లు, 4 ఎకరాల భూమి కొండలు అందరు చూస్తుంటేనే అధికారులంతా కలిసి మంచిగా ఒకరినొకరు సహకారం చేసుకొని ఇక ఎన్నికల టైంలోనే చేసిండ్రంటే ఇక చూడుండ్రంటే ఈ అధికారులు వీళ్ళంతా ఏమనుకున్నారు కావచ్చు తెలిసిన, మళ్ళీ వచ్చేది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఎన్ని కబ్జాలు చేసినా, ఎన్ని చెరువులు పూడి చేసినా, ఎన్ని అక్రమాలు చేసినా కూడా మమ్మల్ని అడిగేది ఎవ్వడు లేడు, మాకేంది మేము అధికారంలోనే ఉంటున్నాము, ఉంటాం కదా కానీ కావచ్చు కదా అని అనుకున్నారులా. అందుకనే గింత కబ్జా ఇప్పుడు బయటపడ్డది. మరి అధర్మంగా వస్తే రాముడు తీసుకోవద్దన్నారు కొందరు అధికారులు, దీనిని గుర్తించుకోవాలని. సుపరిపాలన రామరాజ్యమే మనకు ప్రేరణం. సుపరిపాలనకు నాసిన్ సరికొత్త కేంద్రం. ఏపీలోని సత్యసాయి జిల్లాలో అతిపెద్ద నాసిన్ క్యాంపస్ ప్రారంభోత్సవంలో ప్రధాని వ్యాఖ్య. లేపాక్షిలో వీరభద్రుడికి స్వయంగా హారతి. అల్లూరి జిల్లా గిరిజనులతో ముఖాముఖి. ఇక ఈ కబ్జాది ఎక్కడైంది అనుకుంటున్నారు? ఇక కాజాగూడ పెద్ద చెరువు పక్కన ప్రభుత్వ కొండలను దొవ్వి విల్లాలకు రోడ్డు వేస్తున్న దృశ్యం అట. ప్రభుత్వ కొండలను దొవ్వి విల్లాలకు రోడ్లు వేస్తున్నారట చూడురిగా. 3 నెలల్లో ఆర్ఆర్ఆర్ భూసేకరణ, ఇదే వ్యవధిలో పనులకు టెండర్లు, అధికారులకు revanth reddy ఆదేశాలు. 1935.35 హెక్టార్ల భూసేకరణ లక్ష్యం, 1459.28 హెక్టార్ల సేకరణ పూర్తి. గత సర్కారు ధోరణితో పనుల్లో జాప్యం. రిటైర్డ్కు మంగళం, పోస్టులకు కొనసాగుతున్న రిటైర్డ్ ఉద్యోగులకు తొలగించే ఛాన్స్. రంగం సిద్ధం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. జాబితా నేటి సాయంత్రంలోగా ఇవ్వండి, అన్ని శాఖలకు సిఎస్ ఉత్తర్వులు. ఇక సుమిత్ జిగేల్ ఆస్ట్రేలియన్ ఓపెన్ లో 27వ ర్యాంకర్ బబ్లిక్ పై సంచలన విజయం. గ్రాండ్ స్లామ్ లో సీడెడ్ ను ఓడించిన రెండో భారతీయుడు. ప్రత్యర్థిని వరుస సెట్లలో మట్టి కరిపించిన రెండో రౌండ్కే. ఇక దిశ పేపర్ల మెయిన్ హెడ్లైన్స్ ఏముందంటే, ఇక దూకుడు పెంచిన బీఆర్ఎస్, నేటి నుంచి పార్లమెంట్ రెండో విడత సన్నాహక సమావేశాలు నాగర్ కర్నూలుతో ప్రారంభం. ఇప్పటికే 10 లోక్సభ సమావేశాలు పూర్తి. ఇక భూ సమస్యలపై పాత కమిటీలు ఏం చేశాయి? మంత్రివర్గ ఉపసంఘాల సిఫారసులేంది? అమలు చేశారా? ఫలితాలు వచ్చాయా? ధరణి బేసిక్ ఇన్వెస్ట్మెంట్ పై చర్చ, పెండింగ్ సమస్యలపై నిర్ణయం. నేడు ధరణి కమిటీ రూట్ మ్యాప్. ఇక విత్తనాల కొరత రావద్దు, డిపార్ట్మెంట్ ఆఫీసర్లకు మంత్రి తుమ్మల ఆదేశం. దళారీ వ్యవస్థను నిర్మూలించాలి, రైతులు నష్టపోకుండా చూడండి. అగ్రికల్చర్, హ్యాండ్లూమ్స్, గనుల సంచాలకులతో మంత్రి రివ్యూ మీట్. RRR కు సీఎం డెడ్ లైన్, 3 నెలల్లోనే భూసేకరణ పూర్తవ్వాలి. అదే టైంలో టెండర్లు, వర్క్స్ కంప్లీట్ కావాలి. ఎంత ఖర్చైనా వెనకాడేది లేదు, అధికారులకు సీఎం revanth reddy ఆదేశం. 23న సుప్రీంకోర్టులో కవిత పిటిషన్ విచారణ, 18, 19 తేదీల్లో విచారణకు రావాలని సీఎం కేజ్రీవాల్ కు ఈడీ నోటీసులు. సమ్మర్ ఫుల్ డిమాండ్, అధిక విద్యుత్ వినియోగంపై ఎస్పీడీసీఎల్ ప్లానింగ్. నేటి నుంచి ఫిబ్రవరి 10 వరకు రిపేరింగ్ వర్క్, జోన్ల వారీగా నిర్వహణ.
ఇక గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం, ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్ గా ఛాన్స్ లేదంటున్న అభ్యర్థులు. గ్రూప్ 1 నోటిఫికేషన్ రద్దు, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం, ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్ గా ఛాన్స్ లేదంటున్న అభ్యర్థులు, రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్లీ రాసేందుకు సిద్ధంగా లేని క్యాండిడేట్లు, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పనే అని డౌటు. ఇక గిన్ని డౌట్లు పెట్టుకొని ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్లు తక్కువ జనాలు రాయలేరు. ఎంతమంది నిరుద్యోగులు గ్రూప్ 1 నోటిఫికేషన్లు పడతాయా అని ఎదురు చూసిన వాళ్ళు, రాసిన వాళ్ళు ఎంతమంది, దాంట్లో ఇట్లా గిన్ని రోజులు గిన్ని తిప్పలు పడుతుంటే ఆ నిరుద్యోగులు అంతా ఎక్కడ పోతారు? ఆ గ్రూప్ 1 రాసిన వాళ్ళ సంగతి అసలు ఎట్లయితది ఏంది అనేది జర్ర ఇది ఒక్కటి ఇప్పుడున్న ప్రభుత్వం అయినా సరే పట్టించుకొని ఈ గ్రూప్ 1 నోటిఫికేషన్ల గురించి ఏదో ఒకటి ఖచ్చితమైన ఒక ప్రణాళిక అయితే రూపొందించాలి. ఇక పార్లమెంట్ ఎన్నికల్లోపే పరీక్ష నిర్వహించాలి. ఏం నిర్వహిస్తారో ఏమో. ఇంకా చూసిండ్రు కదలా ఇయ్యాలనైతే నేను చెప్పిన ముచ్చట్లు గీ అన్ని పేపర్ల పొద్దుగాలటి మన వార్తలు అన్నమాట. ఇక మళ్ళా రేపటి పొద్దుగాలటి వార్తలతోటి నేనైతే మీ ముంగల్కి వస్తా. అంతకంటే ముందు మీరేం చేయాలంటే మన S Star Media channel ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్వకుండ్రి. అట్లనే వీడియో గిట్లా నచ్చినట్టయితే లైక్ చేయండ్రి, షేర్ చేయండ్రి, కానీ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే మర్చిపోవద్దు.